హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. మనకి అసలు ముందు ఈ మానవుడికి సమస్యలకి కారణం ఏంటంటే వాక్ అనమాట. అందులో జాతచక్రంలో మీరు మనం చూసుకోండి, మీరు లగ్నం నుండి కానీ, చంద్రుడి నుండి కానీ, బుధుడి నుండి కానీ రెండో ఇంట్లో సూర్యుడు ఉంటే డామికముగా మాట్లాడట, అంటే నేనే గొప్ప అనేటటువంటి మాట్లాడుతుంటాడు. అట్లా కాకుండా కుజుడు ఉండేటట్టయితే ఆదేశించినట్టు మాట్లాడుట, అదే శుభగ్రహం ఉండేటైతే చాలా చక్కగా మాట్లాడట, బుధుడు ఉంటే ఇంటెలిజెంట్గా మాట్లాడట, గురువు ఉంటే పెద్దలు గౌరవించేలాగా మాట్లాడట, శుక్రుడు ఉంటే అందరూ మెచ్చుకునేలాగా మాట్లాడటం, శని ఉండేటట్టయితే అక్కడ పోర్ట్ఫోలియోని బట్టి కొద్దిగా పర్సంటేజ్ తేడా. శని ఉండేటట్టయితే without considering surrounding people, surrounding atmosphere, అంటే పరిసర ప్రాంతాలు, పరిసర వ్యక్తులు పట్టించుకోకుండా ఎదుటి వాళ్ళ బాధగలేగా మాట్లాడట. ఆ యొక్క వాక్స్థానాధిపతి తర్కగ్రహాన్ని కుజుడితో కలిస్తే రీజనింగ్గా మాట్లాడట, విన్నటువంటి వాళ్ళు అతను మాట్లాడింది కరెక్టే కదా అంటారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఏ సమస్యకైనా కారణం మాటే. అందువల్ల మన పూర్వీకులు ఏంటంటే ఆ దైవభక్తిలో ఇక్కడ మనకి అష్టోత్తరం, శతనామావళి, సహస్రనామావళి ఇవన్నీ మనకి నేర్పారు, మన పెద్దలు నేర్పారు. కనుక హనుమాన్ చాలీసా అని, విష్ణు సహస్రనామం అని, లలితా సహస్రనామం అని నేర్పారు. అంటే ఒక పేరుని ఒక 108 సార్లు మనం ఉచ్చరిస్తున్నాం. ఎందుకు ఉచ్చరిస్తున్నాం? ఒక విగ్రహం అనేటటువంటిది ఒక చేయి పైకి ఒక చేయి కిందకి అనేటటువంటిది ఉన్నది. మనం భక్తిభావంతో నమస్కారం పెట్టి ఆ యొక్క పూలు వేస్తూ ఆ యొక్క శతనామావళి, సహస్రనామావళి ఇవన్నీ చేస్తున్నాం. లక్ష కుంకుమార్చన ఇవన్నీ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాము? అలవాటు చేసుకుంటున్నాం. మనం పొగడతాం, అలవాటు చేసుకుంటున్నాం దేవుణ్ణి. ఆ తర్వాత సామాన్య కడ్డీలు వెలిగిస్తున్నాం, కర్పూరం వెలిగిస్తున్నాం, అరటి పండ్లు పెడుతున్నాం, కొబ్బరికాయ కొడుతున్నాం, సాష్టాంగ నమస్కారం పెడుతున్నాం. ఒక విగ్రహం ప్రాణం లేనటువంటి అంటే ఉదాహరణ చెబుతున్నా, ఒక విగ్రహం ప్రాణం ఉందా లేదా అనేది తర్వాత కదలదు. అక్కడ ఇక్కడ ఎదురుగా మనిషి భర్త కదులుతున్నారు, తల్లి కదులుతుంది, తల్లిదండ్రులు కదులుతున్నారు, మాట్లాడుతున్నారు. కనుక మనకి కనపడుతున్నారు, చక్కగా మాట్లాడుతున్నారు, పలకరిస్తున్నారు. వాళ్ళని మనం ఎంత గౌరవంతో మాట్లాడాలి, ఎంత గౌరవంతో పలకరిస్తే ఎంత మంచి జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ మాట అనేటటువంటిది చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. సమాజంలో అనేక సమస్యలకి ఆ వివాదాలు ఏర్పడటానికి ముఖ్య కారణం మనుషుల మధ్య మాట తేడా రావడానికి, భార్యాభర్తల మధ్యన తేడా రావడానికి, అన్నదమ్ముల మధ్యన తేడా రావడానికి, ఈ తల్లిదండ్రుల మధ్యన తేడా రావడానికి, ఇదే ఇవన్నీ కారణం మాటే. కనుక ఈ మాట సరిగ్గా లేకపోతే ఏంటంటే కనుక మనకి అవగాహన లేదు ఈ అబ్బాయికి, కనుక అది లోపం అనేటటువంటిది అది అర్థం చేసుకోవాలన్నమాట. మాట తీరు ఎలా ఉంటే శ్రేయస్కరమైన అంశాన్ని మనుస్మృతిలో చాలా కాలం కిందటే చెప్పారన్నమాట. మనుషులు మాట్లాడే ధోరణులను మనుస్మృతి 4 విధాలుగా విభజించిందనమాట. మొదటిది పారుష్యం, అంటే కఠినంగా మాట్లాడటం. మన మాట తీరు కటువుగా ఉంటే మిత్రులు శత్రువులు అవుతారని హెచ్చరించింది. రెండోది అనృతం, అంటే అసత్యాలు పలకటం. ఈ ధోరణి ఉన్నవారు డంబాలు పలుకుతారు. దాంతో అవతల వ్యక్తులకు వీళ్ళ మీద విశ్వాసం ఏర్పడదు, ఎవరు మనస్ఫూర్తిగా మాట్లాడరు, నేనే గొప్ప ఈగో ఉంటుంది అనమాట. మూడోది పైశూన్యం, అంటే ఇతరుల మీద చాడీలు చెప్పటం. దీనివల్ల మనుషుల్లో ద్వేషాలు, కలహాలు పెచ్చరిల్లుతాయి, సన్నిహితులు విరోధులు అవుతారు. ఎక్కువగా మేషలగ్నం మేషరాశి వాళ్ళకి, ఆ తులాలగ్నం తులారాశి వాళ్ళకి తృతీయ షష్టాధిపత్యం ఉంది కాబట్టి అక్కడ ఈ చాడీలు చెప్పేటటువంటి లక్షణాలు అనేటువంటిది కొంత ఉంటాయి. అలాగే ఏ లగ్నమైనా సరే 3, 6 అధిపతులు కలిసేటట్టయితే, వాక్స్థానాధిపతికి సంబంధం ఉండేటైతే ఆ చాడీలు చెప్పేటువంటి లక్షణాలు అనేవి వస్తాయి. నాలుగోది అసంబద్ధ ప్రలాపం. ఈ లక్షణం ఉన్నవారు అనవసర విషయాలు, విసుగు కలిగించే విషయాలు ఎక్కువగా మాట్లాడుతూ వినేవారికి చికాకు కలిగిస్తుంటారు. ప్రియంగా మాట్లాడేవాడికి శత్రువు ఉండడు అని చాణక్యుడు చెప్పారన్నమాట. మంచిగా మాట్లాడేవాడికి ఏం లభిస్తుంది అని యక్షుడు ధర్మరాజును అడిగినప్పుడు ఆయన మైత్రి అనే సమాధానం ఇచ్చినట్లుగా మహాభారతం చెబుతుంది అన్నమాట. మంచిగా మాట్లాడేవారు అవతలి వ్యక్తులను ఎంతగా ఆకర్షిస్తారంటానికి రామాయణంలో కిష్కింధకాండలో హనుమంతుడు సంభాషణ గొప్ప ఉదాహరణ అన్నమాట. చాలామంది ఆలోచించకుండా మాట్లాడతారు. ఆ మాటల వలన అనర్థం జరిగాక అప్పుడు తీరిగ్గా ఆలోచిస్తారు. కానీ ఏం లాభం, ఇతరులు ఆవేశపడి పరుషంగా మాట్లాడినా మనం తొందరపడి ఆవేశంగా మాట్లాడకూడదు. ఓర్పుతో ఉండటం నేర్చుకోవాలి. ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు. ఆ అబ్బాయి జాతక చక్రంలో శని రెండింటున్నారు కనుక ఆ అబ్బాయి తిట్టేటటువంటి ఒక లక్షణం ఉంది. ఆ అమ్మాయికి నిశ్చితాంబూలం పెట్టబోయేటప్పుడు మనం, అమ్మా మీ భర్తకి ఇట్లా మాట్లాడటం కుదరదమ్మా, రెండో ఇంట్లో శని ఉన్నాడు, ఆయన ఏదైనా ఒక మాట అన్నప్పుడు నువ్వు పక్క రూమ్లోకి వెళ్ళిపో, ఒక 10 నిమిషాల తర్వాత రా, 5 నిమిషాలు నార్మల్ అయిపోతాడమ్మా, క్షణికంగా ఉంటుంది ఆ కోపం అనేటటువంటిది. లగ్నంలో కూర్చున్నాడు, అది మినిట్సే కోపం అనేటటువంటిది అనమాట అని చెప్పామనుకోండి, అప్పుడు ఆ అమ్మాయి అర్థం చేసుకుంది. ఆ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పాలి, ఏమంటే భార్యాభర్తలు పాడుకునేటప్పుడు మీరు కలగ చేసుకోబాకండి, గంట దాటేటట్టుది మీరు కలగ చేసుకోండి, ఈ 5 నిమిషాలు 10 నిమిషాలకి వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారని చెప్పారు. ఇప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళాం, మాట్లాడతాం అనేది కుదరదు, రెండింట శని ఉన్నాడు. ఎగ్జిబిషన్కి వెళ్ళాం, వెళ్తే 2 కాఫీ కప్పులు తెమ్మన్నాడు భార్యని. ఆ కాఫీ కప్పులు తేగానే దగ్గర రాగానే కప్పు కింద పడేసింది, అయిపోయి ప్యాంట్ పడింది. ఏమంటే కోపం వస్తాం సహజం కదా, బుద్ధి ఉందా లేదా అని చెప్పి భయంకర పెద్ద పెద్ద గొంతుతో ఆయన అరుస్తున్నాడు. చుట్టూతో ఉన్న వాళ్ళు ఎవరు ఎగ్జిబిషన్లో కొత్త వాళ్ళు ఒక 100 మంది ఉంటారు. అప్పుడు ఆ అమ్మాయి ఖిన్నురాలు అయిపోద్దా లేదా? అందువల్ల మనం తిట్టినా ఒక మాట మాట్లాడినా ఎవరు లేనప్పుడు మాట్లాడితే కొద్దిగా భరిస్తారు, భార్య కాబట్టి, భార్యాభర్తలు కాబట్టి కొద్దిగా భరిస్తానికి అవకాశం ఉంది. అందువల్ల కనుక ఆలోచించి మనం మాట్లాడితే మనం ముందుకు చెప్పాలి. అంటే నాకు ఇప్పుడు జ్యోతిషం ఉంది, సపోజ్ నేను చెప్తున్నా, నాకే రెండింటి శని ఉన్నాడు, అయ్యా నా మాట కఠినంగా ఉంటుంది, మీరేమనుకోబాకండి, నేను బ్యాడ్ చెబితేనే మీకు తెలిసేది కదా, అందువల్ల మీరు చెప్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పంటే వాళ్ళు ఏమనుకోరు అనమాట, అంతా వింటానికి ప్రయత్నం చేస్తారు. ముందుగా నా లోపం చెప్పేసే కదా, నా లోపం చెప్తే వాళ్ళు ఏమంటారు. అందుకని నిశ్చితాంబూలం పెట్టబోయేటప్పుడు మన లోపాలు ఆ అమ్మాయికి కానీ ఆ అబ్బాయికి కానీ చెప్పేటట్టయితే, ఓహో మా ఆవిడలా, మా రాబోయేటట్టు మా భర్త ఇలా అని అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుంటే ఇంకా కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉండవు అనమాట. అందువల్ల ఆవేశపడి పరుషంగా మాట్లాడి తొందరపడి మాట్లాడినందువలన కరెక్ట్ కాదు. ఓర్పుతో ఉండటం అనేది మనం నేర్చుకోవాలి. పరుష భాషణ వల్ల వైరం ఇంకా పెరుగుతుంది. హితంగా మితంగా ప్రియంగా మాట్లాడటం అనేది అందరికీ ఆనందదాయకంగా ఉంటుందని మన శాస్త్రాలు ఉద్బోధిస్తున్నాయి. మనసులో కుటిలత్వం లేకుండా మధురభావంతో ఉండాలి. మన మాటలు మృదుమధురంగా ఉండాలి. చేసే ప్రతి పనిలో ఆలోచనలో మంచితనమే అంతర్లీనంగా ఉండాలి అని అథర్వణ వేదం చెప్తుంది. అందువల్ల ఎప్పుడు కూడా చల్లగా ప్రియంగా చక్కగా మాట్లాడేటువంటి ధోరణిని అలవర్చుకుంటే మనం ఎవరితో మాట్లాడినా వాళ్ళ హృదయంలో ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోగలుగుతాం. ఇప్పుడు సపోజ్ నీచబడ్డ గ్రహం రెండింటి ఉన్నాడు. సపోజ్ కన్యా లగ్నం, వ్యయాధిపతి నీచబట్టారు, లేదు ఒక సింహలగ్నం, అక్కడ రెండింట శుక్రుడు నీచబట్టాడు. నీచబడితే ఏంటంటే ఆ మా వాక్స్థానంలో గ్రహం నీచబడితే, సార్ ప్లీజ్ నాకు ఈ పని చేసి పెట్టరా, లో వాయిస్తో రిక్వెస్టింగ్ టైప్గా మాట్లాడేటువంటిది ఉంటుంది. జాతకంలో అన్నీ ఉంటాయి, మన అవి తెలుసుకొని మనం దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయాలి. మంచి అంటే మౌనవ్రతం పాటించాము, నోటి టేప్ వేసుకుంటే ఇక అప్పుడు ప్రాబ్లం ఏముంది, తక్కువ మాట్లాడుతుంటే ప్రాబ్లం ఏముంది. అందువల్ల ఆ అమ్మాయి మాట్లాడడం కుదరదు. రహస్యం ఏంటంటే, అమ్మా నువ్వు మాట్లాడబాక, మోగ ముద్దన్నా నువ్వు కదలబాక, ఇంకప్పుడు సమస్య ఏముంది. నాకు మాట్లాడటం తక్కువలేండి చిన్నప్పటి నుంచి అట్లా అనేటటువంటి అనుకుంటాం. ఒకసారి మొన్న ఈ మధ్య ఇద్దరు డాక్టర్లు అనమాట. అమ్మాయి జాతక చక్రంలో ఏంటంటే కొద్దిగా చిన్న చిన్న దోషాలు. అబ్బాయి అయినా తక్కువ మాట్లాడతాడు. అబ్బాయి ధనుర్ లగ్నం, శని మూడింటున్నాడే, తక్కువ మాట్లాడతాడు అబ్బాయి. సూర్యుడు కొద్దిగా బలహీనపడ్డాడు, ఆ చంద్రుడు కూడా కొద్దిగా టైం తక్కువ మాట్లాడు. వాళ్ళు ఏంటంటే నిశ్చితాంబూలం పెట్టక ముందు ఏమంటే అబ్బాయి నాతో నేను జ్యోతిషం రెండు చూశాను అనమాట, చూసి చేసుకోండి బాగానే ఉంటుందని చెప్పా. అబ్బాయి మాట్లాడతలేదు సార్, అబ్బాయి మాట్లాడతలేదండి అని చెప్పారు. నేను అబ్బాయిని అడిగా. అబ్బాయిని అడిగితే, సార్ ఏ ప్రశ్న వాళ్ళు అడిగారో ఆ ప్రశ్నకి నేను ఆన్సర్ చెప్పానండి. ఆ అమ్మాయి పలకరిస్తానికి ఏ ప్రశ్న అడిగిందో ఆ ప్రశ్నకి నేను ఆన్సర్ చెప్పాను. నేను ఆన్సర్ చెప్పకపోతే నేను మాట్లాడలేదు కదా. అందువల్ల నా తత్వం మాట్లాడతాను, తక్కువ మాట్లాడతాను. ఇప్పుడు నేను డాక్టర్ని, నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను ఎంతసేపు మాట్లాడతాను పేషెంట్లకి, నీ రోగం ఏంటి వాతావరణం అంటాను. నేను ఆటోమేటిక్గా ఆ ప్రిస్క్రిప్షన్ రాసి వాళ్ళకి ఇస్తాం అనేది నాకు అలవాటు. అందులో తక్కువ మాట్లాడుతూ నాకు అలవాటు. ఆ తర్వాత మ్యారేజ్ అయిపోయింది. ఆ తర్వాత టూర్లు పిక్నిక్కి వెళ్ళొచ్చారు. పర్లేదండి అబ్బాయి బాగానే మాట్లాడుతున్నారు అన్నారు. కనుక అపోహ కదా అక్కడ ఆ అబ్బాయి మాట్లాడతలేదు అనుకోవటం. అందువలన మనకి ఈ ఆలోచన జస్ట్ చక్కగా మాట్లాడితే సమస్యలు ఉండవు, తక్కువ మాట్లాడితే లాభం. కొద్దిగా మాట్లాడేటప్పుడు మన లోపాలు తెలుసుకునేటట్టయితే, ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు తెలుసుకునేటట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళకి చెప్పి నాకు మాట్లాడటం కుదరదండి, ఏమనుకోబాకండి అని చెప్పారు. వాళ్ళు మిమ్మల్ని ఏమనరు. లేదా మీరు నాకు కోపం వచ్చినప్పుడు పక్క గదిలోకి వెళ్ళి ఒక 10 నిమిషాలు రా భారతి చెప్పారు, సమస్య ఏమి ఉండదు. ఆటోమేటిక్గా కాంప్లికేషన్స్ ఏముంటాయి, ఏమి ఉండవు. అందువల్ల సమాజం సజావుగా సాగాలంటే ఈ ప్రియ సంభాషణ అనేటటువంటిది చక్కటి మార్గం అనేటటువంటిది అందరూ గ్రహించాలి. మంగళమ్మ సోంబుయాత్.